అది చిన్న గ్రామం. అక్కడ విద్యుత్ సౌకర్యం కూడా లేదు. ఆ గ్రామానికి సర్వే చేయడానికి ఇంజనీరు వచ్చి తన పని పూర్తి చేసుకొని రాత్రికి గ్రామ పెద్ద ఇంటికి వెళ్ళాడు. రాత్రి భోజనం అయిన తర్వాత ఇంజనీరు తన బ్యాగు నుండి రెండు కొవ్వొత్తులు తీసి వెలిగించి ఏదో లెక్కలు వ్రాస్తూ కూర్చున్నాడు. తరువాత ఆ కొవ్వొత్తులు ఆర్పి మరో రెండు కొవ్వొత్తులు బ్యాగు నుండి తీసి వెలిగించి ఏదో పుస్తకం చదవసాగాడు. అది గమనిస్తున్న గ్రామ పెద్ద తన సందేహాన్ని ఇంజనీరుతో అడిగాక అందుకతను, అయ్యా, ముందు వెలిగించిన కొవ్వొత్తుల వెలుగులోనూ ఈ పుస్తకం చదవవచ్చు కదా, దాన్ని ఆర్పి వేరే దాన్ని ఎందుకు వెలిగించారు అని అడిగాడు. అప్పుడు ఇంజనీరు, మొదట వెలిగించిన కొవ్వొత్తులు నాకు ప్రభుత్వం ఇచ్చినవి. దాని వెలుగులో ప్రభుత్వం పనులు మాత్రమే చేస్తాను. ఇక నా ఆనందం కొరకు నా కొవ్వొత్తులు వెలిగించి చదువుకుంటున్నాను అన్నాడు. ఆ గ్రామ పెద్ద ఆశ్చర్యంతో అతనిని అలాగే చూస్తూ ఉండిపోయాడు. ప్రభుత్వ సొమ్మును కాజేయాలని చూసేవారే ఎక్కువగా ఉంటారు ఈ సమాజంలో. కానీ ఇతనంత నిజాయితీగా ఉన్నాడు అని ఆ గ్రామ పెద్ద మనసులో అతనిని మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఇంతకీ ఆ ఇంజనీర్ ఎవరో తెలుసా? మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు.